ఆ ఆరు హామీలకు ఐదేళ్లు. రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవయో తేదీ అంటే సరిగ్గా నేటికి ఐదేళ్ల క్రితం తెలంగాణ బిల్లుకు ఆమోదం తెలిపే సమయంలో ఆంధ్రప్రదేశ్ సంక్షేమం, అభివృద్ధి ఆగకుండా ముందుకు సాగేందుకు వీలుగా రాజ్యసభలో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఏపీకి ఆరు హామీలిచ్చారు. ఆ ఆరు హామీలు ఏమిటి, ఎంతవరకు నెరవేరాయి, ఒకసారి చూద్దాం. హామీ నెంబర్ ఒకటి, ఆంధ్రప్రదేశ్కు ఐదేళ్ల పాటు ప్రత్యేక హోదా. పద్నాలుగవ ఆర్థిక సంఘం సిఫార్సుల నేపథ్యంలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం లేదన్న కారణం చెప్పి మోదీ ప్రభుత్వం ఈ హామీని పక్కన పెట్టింది. ఐదు కాదు పదేళ్ల హోదా ఇవ్వాలని తమ పార్టీ నేతలే డిమాండ్ చేసిన విషయం బీజేపీ మర్చింది. దేశంలోని పదకొండు రాష్ట్రాలకు ప్రత్యేక హోదా అమలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ను మాత్రమే విస్మరించడం ఏమిటని చంద్రబాబు నిలదీయడంతో కక్షగట్టిన మోడీ రాజకీయ కుట్రలకు తెరదీశారు. హామీ నెంబర్ రెండు, దేశంలోని మరికొన్ని రాష్ట్రాలతో సమానంగా పారిశ్రామిక ప్రోత్సాహకాలు. ఇది కూడా నెరవేరని హామీనే. ఏపీ తెలంగాణలకు గత రెండేళ్లుగా ఏటా యాభై కోట్ల చొప్పున బడ్జెట్లో కేటాయించడం మినహా ప్రత్యేక హోదా రాష్ట్రాలకు సమానమైన స్థాయిలో రాయితీలు కల్పించడానికి కేంద్రం ఇష్టపడటం లేదు. హామీ నెంబర్ మూడు, కేబీకే బుందేల్ఖండ్ తరహాలో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ. ఏపీలోని వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద మూడేళ్లలో వెయ్యి యాభై కోట్లు ఇచ్చి తర్వాత ఆపేశారు. ఎందుకు ఆపేశారన్న ప్రశ్నకు కేంద్రం నుంచి సమాధానం లేదు. మరోవైపు బుందేల్ఖండ్కు ఆరు వేల కోట్ల ప్యాకేజీతో పాటు ఇరవై వేల కోట్ల డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్ను ప్రకటించి ఏపీ పట్ల తన వివక్షను చాటుకున్నారు మోడీ. హామీ నెంబర్ నాలుగు, పోలవరం ప్రాజెక్టు సహాయ పునరావాసం సున్నితంగా అమలయ్యేలా చట్టానికి సవరణ. ఈ హామీ కింద తెలంగాణలోని ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలుపుతూ రాష్ట్ర విభజన చట్టాన్ని సవరించడం, జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడం మినహాయిస్తే ఐదేళ్లైనా పోలవరం నిర్మాణం వేగవంతం అయ్యేందుకు కేంద్రం సహకరించట్లేదు. ఇప్పటి వరకు రాష్ట్రమే పదివేల అరవై తొమ్మిది పాయింట్ అరవై ఆరు కోట్లను ఖర్చు చేసి అరవై ఐదు శాతానికి పైగా పనులను పూర్తి చేసింది. అయితే కేంద్రం మాత్రం ఆరు వేల ఏడు వందల ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఆరు కోట్ల వరకే ఇచ్చి ఇంకా ఆపేసింది. రెండు వేల పదిహేడు ఆగస్టు పదహారున యాభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా ఆరు కోట్ల సవరించిన అంచనా వ్యయంతో డిపిఆర్ టూను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమర్పిస్తే ఇంతవరకు కేంద్రం ఆమోదించలేదు. పోలవరం నిర్మాణం పూర్తి కావడం తమకు ఇష్టం లేనట్టుగా కేంద్రం వ్యవహరిస్తోంది. హామీ నెంబర్ ఐదు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాటికి అంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాటికే సంతృప్తికర రీతిలో ఇరు రాష్ట్రాల మధ్య ఆస్తులు అప్పుల పంపిణీ పూర్తి కావాలి. కానీ ఐదేళ్లు గడిచినా ఈ హామీని పూర్తిగా విస్మరించింది మోడీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లెక్కల ప్రకారం లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల విలువైన తొమ్మిదవ షెడ్యూల్ సంస్థలు, ముప్పై ఎనిమిది వేల కోట్ల విలువైన పదో షెడ్యూల్ సంస్థల విభజన పూర్తి స్థాయిలో కాలేదు.
హామీ నెంబర్ ఆరు, రాష్ట్రం ఏర్పడిన తొలి ఏడాది తలెత్తే రెవెన్యూ లోటు భర్తీ. తొలి ఏడాది ఆంధ్రప్రదేశ్కు పదహారు వేల డెబ్బై ఎనిమిది కోట్ల రెవెన్యూ లోటు ఏర్పడితే కేంద్రం మాత్రం మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఇచ్చేసి చేతులు దులిపేసుకుంది. ఇలా ఐదేళ్లలో రాష్ట్ర విభజనతో ముడిపడిన ఏ ఒక్క అంశాన్ని కేంద్ర ప్రభుత్వం పరిష్కరించిన పాపాన పోలేదు. పదమూడో షెడ్యూల్లో చెప్పిన రైల్వే జోన్, దుగ్గరాజపట్నం ఓడరేవు, ఉక్కు కర్మాగారం, గిరిజన విశ్వవిద్యాలయం, విజయవాడ విశాఖపట్నంలలో మెట్రో రైలు ప్రాజెక్టులు, కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఇంకా కార్యరూపమే దాల్చలేదు. మేమిచ్చేశామని కేంద్రం గొప్పగా చెప్పుకుంటున్న తొమ్మిది విద్యా సంస్థలు తాత్కాలిక ప్రాంగణాల్లోనే నడుస్తున్నాయి. విభజన చట్టం హామీల అమలు కోసం కేంద్ర ప్రభుత్వం గత ఐదేళ్లలో పద్నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కోట్లు మాత్రమే ఇచ్చిందని, ఇప్పటికీ ముప్పై అపరిష్కృత అంశాలు ఉన్నట్లు ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కు సమర్పించిన వినతిపత్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. మరోవైపు కేంద్ర మాజీ మంత్రి చిదంబరం నేతృత్వంలోని హోంశాఖ పార్లమెంటరీ స్థాయీ సంఘం కూడా విభజన చట్టం అమలు తీరుపై అధ్యయనం చేసింది. కాగ్ తేల్చిన రెవెన్యూ లోటునే పరిగణలోకి తీసుకోవాలని, దానికి కొత్త భాష్యాలు చెప్పే హక్కు కేంద్రానికి లేదని స్పష్టం చేసింది. సాక్షాత్తు దేశ ప్రధాని అత్యున్నత చట్టసభలో ఇచ్చిన హామీలకే విలువ లేకపోతే ఇంకెక్కడి ప్రజాస్వామ్యం? మాజీ ప్రధాని ఇచ్చిన ఆరు హామీలకు నేడు ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా వాటిని ఎందుకు నెరవేర్చలేదని ప్రతి నవ్యాంధ్ర పౌరుడు మోదీని ప్రశ్నిస్తున్నాడు.